Good morning daddies, good morning. మనం ఈ ట్రస్ట్ వ్యాలెట్లోకి కాయిన్స్ పంపించడం అనే ప్రక్రియని ఎప్పటి నుండి చేస్తాం, ఎలా చేయాలనేది నేను మీకు మండే చెప్పబోతున్నాను. అప్పటికి మండే నేను రెడీ చేసుకొని ఎప్పటి నుంచి మీరు కాయిన్స్ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనేది మీకు ఆ రోజు తెలియజేస్తాను. ఇంకా ఎవరైనా ట్రస్ట్ వ్యాలెట్ పెట్టలేని ఉంటే పెట్టుకోండి. దానిలో వివరాలు మరొకసారి, మీరు మెర్జ్ చేసుకున్నవి ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటికి ఒకేసారి మీ మెయిన్ అకౌంట్లకు వచ్చేస్తాయి. తర్వాత ఒక ఎస్వి అకౌంట్ కానీ ఏ అకౌంట్ అయినా ఒక కేజీఎన్ నెంబర్ మీద ఉన్న ఎన్ని అకౌంట్ ఉంటే అన్ని, అంటే ఒక కేజీఎన్లో ఒక ఎస్వి అకౌంట్ ఉండొచ్చు, ఒక నీకు నువ్వు తోడు ఉండొచ్చు, అలా ఎన్ని ఉంటే అన్నీ కూడా ఒక్కసారి ఒకే దాంట్లోకి వస్తాయి. అంటే మీరు ఏదైతే ట్రస్ట్ వ్యాలెట్ పెట్టారో దాంట్లోకి వస్తాయి. అలాగే మీకు ఎన్ని రకాల అకౌంట్లు ఉన్నా, ఎన్ని అకౌంట్లు ఉన్నా అన్నీ ఇంట్లో ఉన్నటువంటి స్టేక్డ్ కాయిన్స్ అన్నీ ఒకే ఫిగర్గా అన్నీ కలిపేసి మొత్తం మీకు ఒకేసారిగా అందులోకి పంపించడం జరుగుతుంది. అలాగే కేవైసీ చేసినా చేయకపోయినా, మీరు ఏం చేసినా ఏమీ చేయకపోయినా డైరెక్ట్గా మీరు మీ ట్రస్ట్ వ్యాలెట్ని అందులో పెట్టేసుకున్నట్లయితే దాంట్లోకే ఆ కాయిన్స్ మీరు పంపించుకోవచ్చు. ఈ విషయాల్ని గమనించండి. అలాగే ఇప్పుడు మీకు బీసీట్లో ఏవైతే మీరు అమ్మకానికి కోసం మీరు పంపించారో వాటి గురించి కూడా నేను మండే మీకు వివరణిస్తాను. ఈ విషయాల్ని గమనించవలసిందిగా, మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే చేయాల్సిందిగా వెంటనే మీరు మిగతా వాళ్ళు చెప్పండి. అలానే నిన్న వెహికల్ కోసం మీకు ఒక నంబర్ పెట్టాను, ఆ నంబర్కి కాల్ చేయమని చెప్పాను కదా. అయితే చాలామంది కాల్ చేశారు నిన్న, వందకి పైగా కాల్స్ వచ్చాయి నిన్నటి నుంచి, నిన్న ఈవినింగ్కే. చాలా సంతోషం. అలా ఎవరైతే బండి కావాలి అనుకున్నారో వాళ్ళకి ఆ శ్రీనివాస్తో మాట్లాడినట్లయితే అది మీకు ఎలా పంపించాలి, ఎక్కడ పంపించాలి, అలాగే మీరు పంపించే క్యాష్ ఏ అకౌంట్ పంపించాలి, మీరు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ ఏంటి, అన్ని వివరాలు వారిస్తారు. అవి తీసుకొని మీరు దాన్ని కూడా ఆ వెహికల్స్ని కూడా తీసుకోవచ్చు. చాలా సంతోషం, ఎందుకంటే మన దగ్గర ఉన్న స్టాక్ తక్కువ ఉన్నది. ఇక మీదట వచ్చి ఇవన్నీ కూడా న్యూ వెర్షన్స్, దీంట్లోనే వేరే వెహికల్స్ వస్తున్నాయి. ఇప్పుడు నేను స్కూటీస్ మీద కాకుండా బైక్స్ మీద, ఆటోస్ మీద పెట్టాను. నా నా మైండ్ అంతా దాని మీద ఉంది. అండ్ ఎలక్ట్రికల్ ఛార్జింగ్ స్టేషన్స్, ఈ మూడింట్ల మీదే ఇప్పుడు నేను వర్క్ అంతా చేస్తున్నాను. కాబట్టి వెంటనే దాన్ని చూడండి. మిగతావన్నీ కూడా మళ్ళీ మన స్కూటర్ రావాలంటే కొంత టైం పడుతుంది. అలాగే వన్ అవర్లో ఛార్జింగ్ ఎక్కేటువంటి వెహికల్సే మనం రిలీజ్ చేద్దాం ఇక మీదట. ఇప్పుడు అంటే మన బళ్ళన్నీ మన దగ్గర కొనుక్కునేవి వన్ అవర్లో ఎక్కేస్తాయి. ఇవన్నీ కూడా మనం తీసుకుందే ఆ ప్యాటర్న్. బయట నుంచి చాలా బళ్ళు, చాలా ఇంటి బయట ఉన్న బళ్ళు చాలా వరకు ఆ సిస్టమ్ లేదు. దానికి ఏం చేయాలో ఎలా చేయాలో బయట బళ్ళు కూడా ఛార్జింగ్ పెట్టుకోవడానికి వీలుగా మళ్ళీ నేను ఈ ఛార్జింగ్ స్టేషన్స్ని రెడీ చేస్తున్నాం. ఆ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వెంటనే అవి మళ్ళీ మనం మనుగడలోకి వచ్చి జనాల మధ్యలోకి ఆ స్టేషన్స్ పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఛార్జింగ్ స్టేషన్లో ఎవరైనా ఛార్జింగ్ పెట్టుకున్నా సరే మన కాయిన్ యూటిలిటీలోకి తీసుకుంటున్నాం. కాబట్టి ఆ వెహికల్స్ కావాల్సిన ఎవరైనా ఉంటే ఆయనతో కాంటాక్ట్ చేసి మీరు ఆ వెంటనే చేయండి. ఉన్న వెహికల్స్ అయిపోతే ఇంక మళ్ళీ మన దగ్గర అవి లేవు, ఆ మైలేజ్ ఇచ్చి బళ్ళు ఇంక రావు. కాబట్టి వాటిని మీరు చూడండి. ఈ ఆటోకు సంబంధించిన వివరాలు కూడా మీకు అతి త్వరలోనే ఇస్తాను. దాని సేల్ కూడా మనం స్టార్ట్ చేసుకోవడానికి వీలుగా ముందుకెళ్దాం. ఆ ఆటోకు కూడా మన కాయిన్ని యూటిలిటీలో తీసుకుంటున్నాం. మనం మనం చేసే ప్రతి ప్రక్రియలో కూడా ఆ యూటిలిటీ అనేది కంపల్సరీగా మనం తీసుకొని వెళ్తున్నాం. ఇప్పుడు మన బండికైతే పదిహే పదహారు వేల తొమ్మిది వందలు అరవై ఏడు పదిహేడు వేల తొమ్మిది వందలు అంటే పద్దెనిమిది వేల రూపాయల కాయిన్స్ దాన్ని తీసుకుంటున్నాం. ఆటోకు నేను చేసినప్పుడు దాన్ని ప్రకటిస్తాను. అలాగే ఛార్జింగ్ స్టేషన్స్ వేరే ప్రకటిస్తాను. ఛార్జింగ్ పెట్టుకున్న ప్రతిసారి కూడా కాయిన్ యూటిలిటీలోకి వెళ్తుంది. Thank you. నేను మరొక విషయం ఏంటంటే, నేను చైనా వెళ్ళినప్పుడు కొన్ని ఫ్యాక్టరీస్ అందరు తిరగడం జరిగింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్క ఫ్యాక్టరీగా మీకు పంపిస్తూ ఉంటాను. అంటే దాని వివరాలు మీకు కొన్నింటివి కొన్నింటిని మీకు ఇస్తాను. అవి చాలా ఉన్నాయి. అందులో ఒకటి, నేను ముందుగా ఒక కా కారుకు సంబంధించిన కంపెనీకి సంబంధించిన వీడియోస్ మీకు పంపిస్తున్నాను. అంటే నేను మన కమ్యూనిటీలో ఉన్న కాయిన్స్ని యూటిలిటీ వాడాలి అనే పా పాయింట్లో నేను చాలా వర్క్ కష్టపడ్డాను, వర్క్ చేస్తున్నాను. కాకపోతే నేను చెప్పాను కదా, అన్నీ వెంటనే అయిపోవు, కొన్ని కొన్ని వెంటనే అవుతాయి కూడా, కొన్ని మనం ఫెయిల్ అవుతాం, కొన్ని పాస్ అవుతాం. ఆ ఫెయిల్యూర్స్ తగ్గించాలనే ఉద్దేశంతో మీకు ఏ ప్రాజెక్ట్ ఇవ్వలేదు. ఇప్పుడు నేను వీలున్నంత తొందరలో, ఇప్పుడు మన బండి ఇచ్చాం కదా, మళ్ళీ వెంటనే ఆటో వెంటనే ఇస్తాను. జాగ్రత్తగా చేయండి. అది మన కమ్యూనిటీ వాళ్ళే కాదు, ఎవరు తీసుకున్నా సరే ఆ వెహికల్స్ మనం ఇచ్చేది కాబట్టి మనకు అది బాగుంటుంది. నేను మరికొన్ని విషయాలు మీకు మళ్ళీ పంపిస్తాను. Thank you.